మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ప్రతిదినము మీకోసం ఇస్తున్నటువంటి వాగ్దానాలను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. మీతో పాటు మమ్మల్ని కూడా దేవుడు ఎంతగానో బలపరుస్తున్న విధానాన్ని బట్టి ఆధ్యాత్మిక యాత్రలో మనము కొనసాగుతూ ఉన్నప్పుడు, అనేకమైన ఒడిదుడుకులు మనకి ఎదురవుతూ ఉన్నప్పుడు మనకి శక్తినివ్వటానికి, బలమునివ్వటానికి, ప్రోత్సాహాన్ని ఇవ్వటానికి దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని ఔషధము మరి ఈ వాగ్దానాలు అనేవి. ఎందుకంటే రోగి బలహీనమైపోతున్నప్పుడు మనం బలమైన ఫుడ్ ఇస్తూ ఉంటామండి. మంచి డ్రై ఫ్రూట్స్ పెట్టండి, ఫ్రూట్స్ పెట్టండి, మంచిగా ఎక్సర్సైజ్ చేయండి, మంచి వ్యాయామం చేయండి అని ఇలా రకరకాల సజెషన్స్ డాక్టర్స్ ఇస్తూ ఉంటారు. అలాగే మనం మన ఆధ్యాత్మిక యాత్రలో మనము అనేక సార్లు పడుతూ లేస్తూ ఉంటాం, బలహీన పడిపోతుంటాం, నిరుత్సాహ పడి పడిపోతూ ఉంటాం, అవిశ్వాసంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఏముందిలే, ఇంకా దేవుడు నాకేం చేశాడులే అని భయంకరమైనటువంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటాం. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము మరి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మరి రెండో అధ్యాయము ఆరో వచనంలో లాస్ట్ లైన్ చూద్దాం చూడండి. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏ మాత్రము సిగ్గుపడడు. ఆయన యందు విశ్వాసముంచిన నీవు ఏ మాత్రము సిగ్గుపడవు. మనం అనుకుంటామండి, అయ్యో నాకు ఇంకా జాబ్ రాలేదే, నేను ఇంకా సెటిల్ అవ్వలేదే, నన్ను ఎవరేమన్నా అనుకుంటారేమో అని సిగ్గు పడినట్లు నీ యొక్క లైఫ్ స్టైలు ఇతరులు నిన్నేమన్నా అనుకుంటారేమో అని నీ జీవితాన్ని బట్టి నీకే సిగ్గు అనిపిస్తుందేమో. అయితే అందుకే మన దేవుడు అంటున్నాడు, నిన్ను ఎన్నటికీ సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి నిన్ను సిగ్గుపరిచే దేవుడు కాదు. మూయబడిన గర్భాన్ని బట్టి ఏముంది ప్రభా, నా జీవితానికి ఇంకా విడుదల లేదు అని నీ బంధువుల మధ్య, నీ రక్త సంబంధికుల మధ్య, నీ శ్రేయోభిలాషుల మధ్య సిగ్గుతో తలదించుకునే పరిస్థితిలో ఉన్నావేమో. కానీ ఈనాటి స్థితి ఇంకా అలాగే ఉంటుంది అని అనుకోబాకు. ఇంకా సెటిల్ అవ్వలేదని యవ్వనస్తుడా దిగుల్లో ఉన్నావేమో. దేవుడు నిన్ను సిగ్గుపరచడు. అప్పుల భారంతో తలదించుకోవాలని సిగ్గుతో, భయముతో, భీతితో వణికిపోతూ ఉన్నావేమో. ఆ స్థితి నీకు రానివ్వడు దేవుడు. ఎందుకంటే మన దేవుడు సర్వం మన కోసం ఇచ్చాడండి. ఆయన ప్రాణమే మన కోసం ఇచ్చాడు. కనుక ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఈ యొక్క వాగ్దానము నీ జీవితంలో మరి ఖచ్చితంగా నెరవేరుతుందని విశ్వాసముతో నమ్మి రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాదేవ, మహోన్నతుడా, నీ పాదములకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మీరు ఇచ్చిన ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను ప్రభా. నీవు సిగ్గుపరిచే దేవుడు కాదని తండ్రి, అయ్యా మా పక్షాన నీవున్న దేవుడు అని ప్రభా. ఎంతో మంది అప్పుల భారంలో ఉన్న బిడ్డలకు విడుదల దయచేయండి. విడిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా. కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి.
భారతదేశాన్ని దీవించండి అయ్యా, యవ్వనస్తుల్ని దీవించండి అయ్యా. చిన్న బిడ్డలకి మంచి జ్ఞానము, ఆరోగ్యము, తెలివి, వివేచన, వారి యొక్క ట్రాన్స్పోర్ట్ విషయాల్లో కూడా మీరు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. వ్యాపారస్తుల్ని దీవించండి తండ్రి, ఉద్యోగస్తుల్ని మీరు ఆశీర్వదించండి అయ్యా. మారు మనస్సు రక్షణ లేని కుటుంబాలకు మారు మనస్సు రక్షణ తండ్రి. ఆధ్యాత్మికంగా పడుతూ లేస్తూ జారిపోతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. ఎవరెవరైతే చెప్పుకోలేని అనారోగ్యాలతో నాయన కుమిలిపోతున్నారో అటు బిడ్డలను కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోనమని, ఈ రోజు వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను కూడా దీవించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.